నమస్కారం భక్తులారా, కాలచక్రంలో అన్ని రాత్రుల కంటే పవిత్రమైన ఒక రాత్రి ఉంది, మహాశివరాత్రి. ఈ రాత్రి స్వర్గం మరియు భూమి ఒకటవుతాయి. భక్తులు దైవత్వాన్ని వెతుకుతారు. విశ్వం కూడా పరమశివునికి నమస్కరిస్తుంది.
మాఘమాసం.
కృష్ణ చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ పవిత్ర రాత్రిలో శివుడు తన అనుగ్రహాన్ని భక్తులపై కురిపిస్తాడు. శివుడు ఎవరు? ఆయన త్రిమూర్తులలో ఒకడు, సంహారమూర్తి. కాని సంహారమంటే నాశనం కాదు, అది కొత్త సృష్టికి మార్గం. ఆయన మహేశ్వరుడు, పరమేశ్వరుడు, మహాదేవుడు. ఆయన కైలాస పర్వతం మీద ఉమాదేవితో కలిసి వసిస్తున్నాడు. ఆయన యోగీశ్వరుడు, యోగం యొక్క అధిపతి. ఆయన నటరాజుడు, నృత్యరాజు. ఆయన నీలకంఠుడు, లోకకళ్యాణం కోసం హాలాహల విషాన్ని సేవించినవాడు. ఆయన గంగాధరుడు, పవిత్ర గంగను తన జటలలో ధరించినవాడు. పురాణాలు చెబుతాయి, ఈ పవిత్ర రాత్రిలో శివుడు బ్రహ్మరూపంలో సృష్టించాడు, విష్ణురూపంలో పరిపాలించాడు, రుద్రరూపంలో సంహరించాడు. ఈ రాత్రి శివుడు మరియు శక్తిదేవి ఐక్యమయ్యారు. పురుష మరియు ప్రకృతి, చైతన్యం మరియు శక్తి ఒకటయ్యాయి. స్కందపురాణం చెబుతుంది, ఈ రాత్రి జాగరణ చేసేవారికి, భక్తితో పూజ చేసేవారికి సర్వ పాపాల నుండి విముక్తి లభిస్తుందని. ఒకప్పుడు ఒక పేద వేటగాడు ఉండేవాడు. అతని పేరు గురుద్రుహుడు. అతను తన కుటుంబాన్ని పోషించడానికి అడవిలో వేట చేసేవాడు. ఒకరోజు రాత్రి అడవిలో దారి తప్పాడు. చీకటి, క్రూర జంతువుల భయం. ఆశ్రయం కోసం వెతుకుతూ ఒక బిల్వవృక్షాన్ని చూశాడు. ఆ చెట్టు ఎక్కాడు. తనకు తెలియకుండా ఆ చెట్టు క్రింద ఒక శివలింగముంది. రాత్రంతా మేల్కొని ఉండటానికి క్రూరజంతువుల భయంతో అతను చెట్టు ఆకులను తెంచుతూ ఉన్నాడు. ఆ బిల్వపత్రాలు క్రింద ఉన్న శివలింగం మీద పడుతూ ఉన్నాయి. అనుకోకుండా అతను రాత్రంతా శివుని పూజ చేశాడు. తెల్లవారుజామున శివుడు వేటగాడి ముందు ప్రత్యక్షమయ్యాడు. నీ అనుకోని భక్తి, రాత్రంతా జాగరణ, బిల్వపత్రార్చన నన్ను సంతోషపెట్టాయి. నీ గత జన్మల పాపాలన్నీ నశించాయి. నీకు జ్ఞానోదయం, మోక్షం ప్రసాదిస్తున్నాను అని అన్నాడు. ఆ క్షణంలోనే వేటగాడికి ఆత్మజ్ఞానం లభించింది. అతను గురుద్రుహుడిగా కాకుండా శివభక్తుడిగా మారాడు. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన భక్తి కర్మకాండలలో కాదు, హృదయ స్వచ్ఛతలో ఉంటుందని.
శివుడు ఎలా ఉంటాడు? ఆయన కైలాస పర్వతం మీద పద్మాసనంలో ధ్యానంలో ఉంటాడు. ఆయన నేత్రాలు అర్ధనిమీలితాలు. లోకాన్ని చూస్తూ కూడా అంతర్ముఖంగా ఉంటాడు. ఆయన మూడవ నేత్రం జ్ఞాననేత్రం. ఇది తెరుచుకుంటే అజ్ఞానం భస్మమవుతుంది. ఆయన జటలలో చంద్రకళ, మనస్సు యొక్క శీతలత్వం. ఆయన జటల నుండి గంగ ప్రవహిస్తుంది, పవిత్రత మరియు కరుణ. ఆయన మెడలో సర్పం వాసుకి, కాలం మరియు మరణంపై విజయం. ఆయన శరీరం భస్మంతో, వైరాగ్యం మరియు నస్వరత్వ జ్ఞానం. శివుని ప్రతి చిహ్నం లోతైన తత్వజ్ఞానాన్ని కలిగి ఉంది. త్రిశూలం మూడు గుణాలను సూచిస్తుంది: సత్వ, రజస్, తమస్. ఇవి మూడింటినీ దాటిన పరతత్వం శివుడు. డమరుకం సృష్టి ధ్వని ఓంకారం. ఇది మొదట నాదబ్రహ్మగా పుట్టి తరువాత పంచభూతాలుగా మారుతుంది. రుద్రాక్షమాల భక్తి మరియు ధ్యానం. ప్రతి రుద్రాక్ష కన్ను శివుని కన్నీటి బిందువు. నంది ధర్మం మరియు న్యాయం. శివుని వాహనం కాకుండా అతను శివుని అత్యంత ప్రియమైన భక్తుడు. శివలింగం నిరాకార పరబ్రహ్మ. ఇది ఆది అంతంలేని అనంతతత్వాన్ని సూచిస్తుంది. చూడండి నటరాజుని. ఆయన విశ్వనృత్యరాజు. ఆయన తాండవం కేవలం నృత్యం కాదు, అది విశ్వక్రియ. ఆయన కుడిచేతిలో డమరుకం, సృష్టిధ్వని, ఎడమచేతిలో అగ్ని, సంహారశక్తి. ఒక చెయ్యి అభయముద్రలో ఉంది, భయం వద్దని చెబుతోంది. మరొక చెయ్యి ఎత్తిన పాదం వైపు చూపిస్తోంది, అది మోక్ష మార్గం. ఆయన కాలిక్రింద అపస్మార పురుషుడు, అజ్ఞానం మరియు అహంకారం. ఆయన చుట్టూ అగ్నివలయం, కాలచక్రం. ఆయన నృత్యంలో విశ్వమంతా పుట్టుతోంది, పెరుగుతోంది, లయమవుతోంది. ఇది శాశ్వత చక్రం. శివరాత్రి శివపార్వతుల దైవ వివాహదినం కూడా. పార్వతీదేవి హిమవంతుని కూతురు. ఆమె తపస్సు చేసి శివుణ్ణి పొందింది. ఈ వివాహం కేవలం కథ కాదు, ఇది లోతైన తత్వం. శివుడు పురుషతత్వం, చైతన్యం, చేతనత్వం. పార్వతీదేవి ప్రకృతితత్వం, శక్తి, చలనశీలత. ఈ రెండూ కలిసినప్పుడే సృష్టి సాధ్యం. శివుడు లేకుండా శక్తి నిష్క్రియం, శక్తి లేకుండా శివుడు నిర్జీవం. అందుకే వారిని అర్ధనారీశ్వర రూపంలో కూడా చూపిస్తారు. ఈ దైవ దాంపత్యల ఆశీర్వాదంతో దాంపత్య జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి.
శివరాత్రి వ్రతం ఎలా చేయాలి? ఈరోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూర్తి ఉపవాసం లేదా ఫలాహార వ్రతం. రాత్రంతా జాగరణ, నిద్రలేకుండా శివుని స్మరణ. నాలుగు ప్రహారాల్లో నాలుగుసార్లు పూజ. ప్రతి ప్రహారంలో శివలింగానికి అభిషేకం. పాలు, తేనె, పెరుగు, నెయ్యి, గంగాజలంతో అభిషేకం. బిల్వపత్రాలు, ధతూర పుష్పాలు, రుద్రాక్ష అర్పణ. ఓం నమఃశివాయ మంత్రజపం, రుద్రం చమకం పారాయణం. ఈ వ్రతం చేసేవారికి ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతానం, మోక్షం లభిస్తాయి. రాత్రిని నాలుగు ప్రహారాలుగా విభజిస్తారు. మొదటి ప్రహారం సాయంత్రం ఆరు నుండి తొమ్మిది వరకు. ఈ సమయంలో గణేశ పూజ, శివపూజ ప్రారంభం. రెండవ ప్రహారం రాత్రి తొమ్మిది నుండి పన్నెండు వరకు. ఈ సమయంలో రుద్రాభిషేకం, మహామృత్యుంజయ మంత్రం. మూడవ ప్రహారం రాత్రి పన్నెండు నుండి మూడు వరకు. ఇది అత్యంత పవిత్ర సమయం. ఈ సమయంలో శివుడు తాండవం చేస్తాడని నమ్మకం. నాల్గవ ప్రహారం తెల్లవారుజామున త్రీ నుండి సిక్స్ వరకు. ఈ సమయంలో ఆరతి, ప్రసాదం. ప్రతి ప్రహారం మానవ జీవితంలో ఒక దశను సూచిస్తుంది. బాల్యం, యవ్వనం, మధ్యవయస్సు, వృద్ధాప్యం. ఓం నమఃశివాయ ఈ పంచాక్షర మంత్రం విశ్వమంతా ప్రతిధ్వనిస్తుంది. నా అక్షరం భూమితత్వాన్ని, మా అక్షరం జలతత్వాన్ని, సి అక్షరం అగ్నితత్వాన్ని, వా అక్షరం వాయుతత్వాన్ని, యా అక్షరం ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఈ మంత్రం జపిస్తే పంచభూతాలు శుద్ధమవుతాయి. ఇది తారక మంత్రం. మరణ సమయంలో ఈ మంత్రం గుర్తుకొస్తే మోక్షం లభిస్తుంది. ఈ మంత్రంలో అపార శక్తి ఉంది. దీనిని నిత్యం జపిస్తే అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయి. ఆధ్యాత్మిక దృష్టిలో శివరాత్రికి లోతైన అర్థముంది. ఈ రాత్రి మానవ వెన్నెముక సహజంగా రుజువుగా ఉంటుంది. కుండలినీ శక్తి పైకి లేవడానికి అనుకూలమైన సమయం. ఏడు చక్రాలు సక్రియమవుతాయి. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు శక్తి ప్రవహిస్తుంది. ఈ రాత్రి ధ్యానం చేస్తే అంతర్దృష్టి పెరుగుతుంది, మనస్సు నిర్మలమవుతుంది, అహంకారం కరిగిపోతుంది, ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. యోగులకు ఈ రాత్రి అత్యంత పవిత్రం. వారు ఈ రాత్రి లోతైన ధ్యానంలో మునిగిపోతారు. శివరాత్రిని భక్తితో ఆచరించేవారికి అపరిమిత ఆశీర్వాదాలు లభిస్తాయి. సర్వ పాపాలు నశిస్తాయి. కోట్ల జన్మల పుణ్యం లభిస్తుంది. అకాల మరణ భయం లేకుండా దీర్ఘాయుష్షు లభిస్తుంది. ధనధాన్య సంపత్తులు వస్తాయి. సంతాన ప్రాప్తి, వివాహ యోగం కలుగుతుంది. వ్యాధులు నయమవుతాయి. మానసిక శాంతి లభిస్తుంది. కాని అతిపెద్ద ఆశీర్వాదం అంతర చైతన్య మేల్కొలువు.
మన నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవడం. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అనే జ్ఞానం లభించడం. పవిత్ర శివరాత్రి ముగిసింది, తెల్లవారుజాము వచ్చింది. కాని శివతత్వం శాశ్వతం. ఆయన కేవలం కైలాసంలోనే కాదు, మన హృదయాలలో కూడా ఉన్నాడు. మన ప్రతి శ్వాసలో, ప్రతి హృదయ స్పందనలో శివుడున్నాడు. శివోహం, నేను శివుడను, ఈ భావనతో జీవించండి. ప్రతిరోజూ శివరాత్రిగా భావించి జీవించండి. దయ, కరుణ, క్షమ, ప్రేమ ఇవి శివగుణాలు. ఇవి పెంచుకోండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. జై శంకర.